విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.
ఇరవై ఒకటిన పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా పోలియో బూత్కు చిన్నారులను తీసుకురండి, రెండు పోలియో చుక్కలు వేయించండి అని తల్లిదండ్రులకు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ర్యాలీకి జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల లోపు వయసు గల ప్రతి చిన్నారికి రెండు పల్స్ పోలియో చుక్కలు వేయించాలన్నారు. జిల్లాలో ఇందులో ఐదు సంవత్సరాల లోపు వయసు గల పిల్లలు రెండు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కె విజయలక్ష్మి, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి ఏ శ్రావణబాబు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆమ్, రేపు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నాటికి pulse polio immunization program start అవుతుంది. సో దాని గురించి ఒక అవగాహన ప్రజలకు కల్పించడానికి ఈరోజు కలెక్టరేట్ నుంచి ర్యాలీ ప్రారంభించడం జరిగింది. సో రేపు ఏదైతే జరుగుతున్న ఈ పల్స్ పోలియో Immunization Programme మన గుంటూరు జిల్లాలో జీరో నుంచి ఐదు సంవత్సరం ఉన్న పిల్లలకు ఈ పోలియో డ్రాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మన జిల్లాలో చూస్తే దాదాపు టూ ల్యాక్స్ ఫోర్టీన్ థౌసండ్ పిల్లలు ఉన్నారు. కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. రేపు మీ పిల్లల్ని మన ఏదైతే పోలియో బూత్స్ ఉన్నాయో అక్కడికి తీసుకురండి. మీ పిల్లలకు పోలియో డ్రాప్స్ అనేది వేయ.